రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, రైతుల పట్ల నిర్లక్ష్య వైఖరి వహిస్తున్న C M Revanth Reddy, C M C M.
రుణమాఫీ అయ్యేదాకా పోరాడతాం, పోరాడతాం. రుణమాఫీ అయ్యేదాకా రుణమాఫీ చేసేదాకా. జై తెలంగాణ, జై తెలంగాణ. Thank you.
ఈనాటి కార్యక్రమానికి మన ప్రియతమ నాయకులు పెద్ద.
నుండి కూడా అన్ని మండల కేంద్రాల్లో ధర్నాలు సాగే జరుగుతున్నాయి. కొన్ని పూర్తయినాయి, అయిపోగొట్టిండ్రు, జరుగుతూ ఉన్నాయి. ఏకకాలంలో ఏడు మండలాల్లో ప్లస్ నియోజకవర్గ కేంద్రంలో ఇవాళ ధర్నాలు అవుతున్నాయి, రాష్ట్ర వ్యాప్తంగా అవుతున్నాయి. ఈ లెక్కన రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది రైతులు ఇవాళ ధర్నాలలో పాల్గొంటున్నారు. వాళ్ళొక్కరు పాల్గొంటే వాళ్ళొక్కరు లెక్క కాదు, వాళ్ళ కుటుంబం ఉంటుంది, ఆ ఊరు ఉంటుంది. పది మంది పాల్గొంటే వంద మందికి సమాచారం పోతుంది. రేపు రేపు ఇది ఇంకా ఉధృతం అవుతుంది, ఉధృతం చేస్తాం గ్యారంటీగా. నూటికి నూరు పాళ్ళు ఏ రకమైన ఆంక్షలు లేకుండా, గతంలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లయితే ఆంక్షలు లేకుండా అందరికీ రుణమాఫీ చేసిందో ఇప్పుడు కూడా అట్లే అయ్యేదాకా ఈ ప్రభుత్వం మెడ మీద కత్తి పెడతాం, ఒత్తిడి చేస్తాం. మనం లక్ష లోపు రుణమాఫీ చేస్తేనే నలభై లక్షల మంది రైతులు కవర్ అయ్యారు మనం చేసినప్పుడు. రెండు లక్షలు చేస్తేనంటే యాభై అరవై లక్షల మంది రైతులు కవర్ కావాలి కదా. అది ఇరవై రెండు లక్షల మంది కానీ ఎందుకు ఆగుతుంది మీటరు? అంటే ఈ ఆంక్షలు పెట్టి కొన్ని పెట్టి నీకు లేదు నీకు లేదు నీకు లేదు అనిపించి కొందరికి ఇచ్చి అందరికి ఇచ్చినటువంటి భావన కల్పించాలనేది వాళ్ళ డ్రామా. ప్రజలంత అమాయకులు కాదు. పడనోళ్ళు కూడా అబ్బ వాళ్ళకి పడే మా కడుపు కూడా నిండిందంటారా? ఆకలైనా అందరి కడుపు నింపితే వడ్డించినట్లు లెక్క, కానీ నలుగురు పెట్టి పది మందిని ఉపవాసం పెట్టి నేను ఇచ్చినపో పెట్టినపో అంటే సంతృప్తి పోయి పోయి ఎవరితో గోక్కోకూడదో, ఏ వర్గాన్ని దుఃఖపరచకూడదో, ఏ వర్గం కంట కన్నీరు తెప్పియకూడదో, ఏ రైతన్నలు కష్టపడకూడదో ఇలా రేవంత్ సర్కార్ సరిగ్గా అదే రైతులతో గోక్కున్నది. నూటికి నూరు రూపాయలు ఈ ప్రభుత్వం పతనం కాక తప్ప. ఇన్ని కార్యాలయాల వ్యవసాయ అధికారుల ముందర, సింగిల్ ఆఫీసుల ముందర ఇన్ని రకాలుగా ప్రజలపై నిరసన తెలియజేస్తా ఉంటే మీరు దాచిపెట్టేదా? ఏ ఊళ్ళో ఎవరు నలుగురు మాట్లాడినా ఏం మాట్లాడుకుంటున్నారు? నీకైందా? ఏ నాకు కాలేదసి. నీకైందా? వీరికి ఒక్కరికి అయింది చూడరా. మన దాంట్లో నలుగురు మాట్లాడితే ఒకరికి అయి ముగ్గురు కాలేదు. ఆ ముగ్గురు ముచ్చట పెట్టి ఏం చేస్తున్నారు? సర్కారును తిడుతున్నారు. ఈ దాచిపెడితే దాగేదా?
ఇటువంటి వాళ్ళకు మనం జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ స్థాయిలో దిగజారి వాళ్ళ నియోజకవర్గ ప్రజలే ఏ మాటలు మాట్లాడాలో ఏ బూతు మాటలతో జవాబు చెప్పాలో వాళ్ళే చూసుకుంటున్నారు. మనకు ఆ బాధ్యత తప్పించారు వాళ్ళు, మాకు వదిలేసేయండి అన్నారు, వాళ్ళు చూసుకుంటారు. మనం దిగజారి ప్రవర్తించాల్సిన అవసరం లేదు. అంశాల వారిగానే మాట్లాడదాం, పద్ధతిగానే మాట్లాడదాం.
సార్ ఒక చిన్న సార్ చిన్న రిక్వెస్ట్.
మీడియా మిత్రులందరికీ కూడా నా సూచన, ఈరోజు తెలంగాణ సాయుధ పోరాట కాలం నాటి నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా రైతుల పక్షాన నిలిచి మాట్లాడిన జర్నలిస్ట్ షోయబుల్లా ఖాన్ యొక్క వర్ధంతి వారు. జర్నలిస్టు షోయబుల్లా ఖాన్ వర్ధంతి ఈరోజు. ఇలా రుణమాఫీ అక్కడెక్కడే ఎందుకు, ముఖ్యమంత్రి సొంత ఊర్లో ఎట్లయితుందో చూద్దామని చెప్పి రెండు టీవీలలో అడిగిపోయారు. కొండారెడ్డిపల్లె, వంగూరు మండలంలో కొండారెడ్డిపల్లె ఊరికి పోయారు, పొద్దున పోయారు. పోయి వాళ్ళు రైతులతోన అభిప్రాయ సేకరణ చేస్తున్నారు. వాళ్ళు చెప్పేది చెప్తారు కదా, వచ్చిందా రాలేదా, ఎంత భూమి ఉంది, ఏముంది, ఏం పేరు అది చెప్తుంటే ఆ ఊర్లో ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కొంతమంది పోయి అట్లా చెప్తారు మీరని, మీరు ఎట్లా రికార్డ్ చేస్తారు, వాళ్ళు ఎట్లా చెప్తారు మా ఊరికి వచ్చి అని చెప్పి వాళ్ళ మీద పడి ఆ కెమెరాలు గుంజుకొని, ఆ చెప్పులు గుంజుకొని, ఆ ఫోన్లు గుంజుకొని పెద్ద రభస చేశారు. మీరు తక్షణం దాన్ని ఖండించాలి. జర్నలిస్టుల యూనియన్ మీ బాధ్యత, ప్రజల అంశం అది. ఎవరో ఒక వ్యక్తి ఇంట్లోకి చొరబడి ఎవరో థర్డ్ క్లాస్ ఫెలో చేసినటువంటి పద్ధతిలో చేసింది కాదది. ప్రజల కోసం బహిరంగంగా పోయి విచారణ చేస్తుంటే ఇద్దరు మహిళా జర్నలిస్టు, వాళ్ళిద్దరు కూడా అమ్మాయిలు, ఆడవాళ్ళు, వాళ్ళిద్దరి మీద పడి దాడి చేసి ఫోన్లు గుంజుకొని కెమెరా గుంజుకో ఫోన్ గుంజుకుంటే కెమెరా గుంజుకుంటే రుణమాఫీ చేయని సంగతి ఆగిపోతుందా?